సపోటా ఒక సతత హరితమైన చెట్టు. ఇది ఉష్ణ మండల ప్రాంతాలలో పెరుగుతుంది. భారత ఉపఖండం, మెక్సికో ప్రాంతాలలో ఎక్కువగా సపోటా తోటలను పండ్ల కోసం పెంచుతారు. స్పానిష్ పాలకులు ఫిలిప్పీన్స్లో ఈ పంటను ప్రవేశపెట్టారు. చెట్టు లక్షణాలు. సపోటా చెట్టు ముప్పై నుండి నలభై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. గాలికి తట్టుకోగలదు. చెట్టు బెరడు తెల్లగా జిగురు కారుతూ ఉంటుంది. గమి లేటిక్స్ కోల్డ్ చకల్. ఆకులు ఒకమాదిరి పచ్చగా, నునుపుగా ఉంటాయి. అవి ఒల్తర్నత్, అలిప్టక్ టు ఓవేట్, ఏడు నుండి పదిహేను సెంటీమీటర్ల పొడవుంటాయి. వదన్ అంటయమాజన్. తెల్లటి, చిన్నవైన పూలు గంట ఆకారంలో ఆరు రేఖలు గల కరోలాతో ఉంటాయి. సపోటా పండు కాస్త సాగదీసిన బంతిలా నాలుగు నుండి ఎనిమిది సెంటీమీటర్లు వ్యాసంతో ఉంటుంది. ఒక్కో పండులో రెండు నుండి పది వరకు గింజలు ఉంటాయి. పండులోని గుజ్జు పసుపు, గోధుమ రంగుల మధ్యగా కొంచెం పలుకులుగా ఉంటుంది. సపోటా పండు చాలా తీయగా ఉంటుంది. కాయగా ఉన్నప్పుడు గట్టిగా ఉండే గుజ్జు భాగం పండినప్పుడు బాగా మెత్తగా అవుతుంది. పచ్చి కాయలలో సపోనిన్ అనే పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది టానన్ లాంటి పదార్థమే. ఇది తింటే నోరు ఎండుకుపోతుంది, తడి ఆరుతుంది. గింజలు కొంచెం పొడవుగా ఉండి ఒక ప్రక్క ములుకుదేరి ఉంటాయి. సపోటా చెట్లు సంవత్సరానికి రెండు కాపులు కాస్తాయి. పువ్వులు సంవత్సరం పొడవునా ఉంటాయి. పచ్చి కాయలో లేటిక్స్, జిగురు లేదా పాలు అంటారు, ఎక్కువ ఉంటుంది. ఈ కాయలు చెట్టున ఉన్నప్పుడు పండవు, కోసిన తరువాతనే పండుతాయి. ఇదివరకు సపోటా, సపోడిలా ను అచ్రస్ సపోటా అనేవారు, కాని ఇది సరైన పేరు కాదు. భారతదేశంలో చిక్కు లేదా సపోటా అంటారు. బెంగాల్ ప్రాంతంలో సొఫెడా అంటారు. దక్షిణాసియా, పాకిస్తాన్లలో చికో అని, ఫిలిప్పీన్స్లో చికో అని, ఇండోనేషియాలో సవో సవో అని, మలేషియాలో చికు అని అంటారు. వియత్నాంలో హోంషేంగ్ అని, గుయానాలో సపోడిల్లా అని, శ్రీలంకలో రత మీ అని, థాయిలాండ్, కంబోడియాలలో లమూత్ అంటారు. కొలంబియా, నికరాగ్వే వంటి దేశాలలో నిస్పిరో అని, క్యూబా వంటి చోట్ల నిపేరో అని, కిలంటేనీస్ మలలో సవోనైలో అంటారు. రకాలు. సపోటా పండు. మన రాష్ట్రంలోని సపోటా కొనుగోలుదారులు పాల రకాన్ని బాగా ఇష్టపడతారు. మహారాష్ట్రలో కాలి పత్తి రకాన్ని, కర్ణాటకలో క్రికెట్ బాల్ రకాల్ని ఇష్టంగా తింటారు. పాల రకంలో దిగుబడి ఎక్కువ. పండు కోలగా, చిన్నదిగా ఉంటుంది. పలచని తోలుతో కండ మృదువుగా ఉంటుంది. పండ్లు బాగా తీయగా ఉంటాయి. అయితే ఈ పండ్లు నిల్వకు, రవాణాకు, ఎగుమతికి అనుకూలంగా ఉండవు. క్రికెట్ బాల్ రకం సపోటా పండ్లు గుండ్రంగా, పెద్దగా ఉంటాయి. ఒక మోస్తరు తీపి కలిగి ఉంటాయి. సముద్ర మట్టం నుండి వెయ్యి అడుగుల ఎత్తు వరకు ఉన్న ప్రాంతాల్లోనూ, పొడి వాతావరణంలోనూ దిగుబడి బాగా వస్తుంది.
కాలి పత్తి రకం పండ్లు కోలగా, మధ్యస్థ పరిమాణంలో ఉంటాయి. తోలు మందంగా, కండ తీయగా ఉంటుంది. ఈ రకం పండు నిల్వ, రవాణా, ఎగుమతికి అనుకూలమైనది. అయితే ఈ రకం సపోటాలో దిగుబడి తక్కువ. ఇవి కాక ద్వారపూడి, కీర్తి బర్తి, పీకేఎం మైనస్ ఒకటి, మూడు, డిహెచ్ఐఎస్ ఒకటి, రెండు రకాలు కూడా అనువైనవే. వీటిలో డిహెచ్ఐఎస్ ఒకటి, రెండు హైబ్రిడ్ రకాలు. వైద్యపరముగా ఉపయోగాలు: శరీరంలో నిస్సత్తువ ఆవహించినప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు రెండు లేదా మూడు సపోటా పండ్లను తింటే నిమిషాల తేడాతో శరీరం మళ్లీ శక్తి పుంజుకుంటుంది. పెరటి పండు అయిన సపోటాలో సమృద్ధిగా లభించే ఫ్రక్టోజ్ శరీరం త్వరగా శక్తి పుంజుకునేలా చేస్తుంది. ఈ పండు గుజ్జులో అధికంగా లభించే పీచు, పైపొట్టులో ఉండే కెరోటిన్లు మలవిసర్జన సాఫీగా జరిగేలా చూస్తాయి. కాబట్టి మలబద్ధకంతో బాధపడేవారు సపోటాలను వాడవచ్చును. సపోటా పండ్లలో మాంసకృత్తులు, కెరోటిన్లు, నియాసిన్, పిండి పదార్థాలు, ఇనుము, సి విటమిన్, కొవ్వు, పీచు, థయామిన్, కాల్షియం, రైబోఫ్లేవిన్లు, శక్తి, ఫ్రక్టోజ్ షుగర్లు ఎక్కువగా లభిస్తాయి. ఈ పండ్లు పాలిఫినోలిక్ అనే శక్తివంతమైన anti oxidant, anti viral, anti bacterial, anti parasitic, anti parasitic సుగుణాలను మెండుగా కలిగి ఉన్నాయి. ఇవి హానిచేసే సూక్ష్మక్రిములను శరీరంలోకి ప్రవేశించకుండా అడ్డుకట్ట వేస్తాయి. ఇక పోషకాల విషయానికి వస్తే విటమిన్ ఏ కంటిచూపును మెరుగుపరుస్తుంది. విటమిన్ సి శరీరంలోని హానికర ఫ్రీరాడికల్స్ను తొలగిస్తుంది. తాజా పండులోని పొటాషియం, రాగి, ఇనుము లాంటి పోషకాలు, ఫోలేట్, నియాసిన్, పాంతోయినిక్ ఆమ్లాలు జీవక్రియను మెరుగుపరుస్తాయి. అందుకే ఎదిగే పిల్లలకు ఈ పండును తినిపించాలి. ఆరోగ్యంతో పాటు బరువు పెరుగుతారు. అలాగే తక్కువ బరువున్నవారు సపోటాను అవసరమైన మోతాదులో తీసుకుంటే బరువు పెరిగే అవకాశం ఉంది. గర్భిణులు, వృద్ధులు, రక్తహీనతతో బాధపడేవారు సపోటాలను మితంగా స్వీకరిస్తే రక్తహీనత క్రమబద్ధీకరణ అవుతుంది. బాలింతలు ఈ పండును ఫలహారంగా తీసుకుంటే పిల్లలకు పాలు పుష్కలంగా వృద్ధి చెందుతాయి. తీయగా ఊరిస్తూ భలే రుచిగా ఉన్నాయి కదా అని సపోటా పండ్లను అదే పనిగా తినటం మంచిది కాదు. అలా చేస్తే అజీర్ణంతో పాటు పొట్ట ఉబ్బరం కూడా చేస్తుంది. ఇక గుండె జబ్బులతో బాధపడేవారు మాత్రం రోజుకు ఒక పండును మించి తీసుకోకూడదు. ఒబేసిటీ, మధుమేహంతో బాధపడేవారు వైద్యుని సలహా మేరకే తీసుకోవాల్సి ఉంటుంది. సపోటా తినటం వల్ల చర్మం సౌందర్యం కూడా మెరుగుపడుతుంది. తాజా పండ్లను ప్యాక్ రూపంలో కాకుండా ఆహారంగా స్వీకరించడం వల్ల విటమిన్లు చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా విటమిన్ ఏ, సి లు చర్మానికి కొత్త నిగారింపునిస్తాయి. అలాగే సపోటా గింజలను మెత్తగా నూరి ముద్దలా చేసి దానికి కొంచెం ఆముదం నూనె కలిపి తలకు రాసుకోవాలి.
మర్నాడు తలస్నానం చేస్తే శిరోజాలు మృదువుగా మారుతాయి. చుండ్రు సమస్య కూడా తగ్గుతుంది. సపోటా పళ్ళు తేనెతో కలిపి తీసుకుంటే శీఘ్రస్ఖలనం తగ్గి రతి సామర్థ్యం పెరుగుతుందంటున్నారు వైద్యులు. ఆహార పోషక విలువలు నూట డెబ్బై గ్రామ్ ఒకటి సపోడిల కంటైన్స్ శక్తి క్యాలరీస్ నూట నలభై ఒకటి నీరు వాటర్ నూట ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా గ్రామ్ పిండి పదార్థము కార్బ్స్ ముప్పై మూడు పాయింట్ తొమ్మిది మూడు గ్రామ్ మాంసకృత్తులు ప్రోటీన్ సున్నా పాయింట్ ఏడు ఐదు గ్రామ్ పీచు పదార్థం ఫైబర్ ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం గ్రామ్ మొత్తం కొవ్వు పదార్థము టోటల్ ఫ్యాట్ ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు గ్రామ్ సాచ్యురేటెడ్ కొవ్వు సాచురేటెడ్ ఫ్యాట్ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలు గ్రామ్ చెడ్డ కొవ్వు ట్రాన్స్ ఫ్యాట్స్. ఖనిజ లవణాలు మినరల్స్ కాల్షియం కాల్షియం ముప్పై ఐదు పాయింట్ ఏడు సున్నా మిల్లీగ్రాములు ఐరన్ ఐరన్ ఒకటి పాయింట్ మూడు ఆరు మిల్లీగ్రాములు మెగ్నీషియం మ్యాగ్నీసియం ఇరవై పాయింట్ నాలుగు సున్నా మిల్లీగ్రాములు భాస్వరము ఫాస్ఫరస్ ఇరవై పాయింట్ నాలుగు సున్నా మిల్లీగ్రాములు పొటాషియం పటిసియం మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా మిల్లీగ్రాములు సోడియం సోడియం ఇరవై పాయింట్ నాలుగు సున్నా మిల్లీగ్రాములు జింక్ సింక్ సున్నా పాయింట్ ఒకటి ఏడు మిల్లీగ్రాములు కాఫర్ కొప్ప సున్నా పాయింట్ ఒకటి ఐదు మిల్లీగ్రాములు manganese manganese not known selenium selenium ఒకటి సున్నా రెండు ఎంఐఎల్ఎల్ఐసిఈఎన్టీఐజిఆర్ఏఎం. విటమిన్లు vitamins vitamin A vitamin A నూట రెండు పాయింట్ సున్నా సున్నా you thiamine thiamine B ఒకటి సున్నా మిల్లీగ్రాములు రైబోఫ్లేవిన్ రైబోఫ్లేవన్ బి రెండు సున్నా పాయింట్ సున్నా మూడు మిల్లీగ్రాములు నియాసిన్ నయసన్ బి మూడు సున్నా పాయింట్ మూడు నాలుగు మిల్లీగ్రాములు పాంటోనిక్ యాసిడ్ పాంటథెనిక్ యాసిడ్ బి ఐదు సున్నా పాయింట్ నాలుగు మూడు మిల్లీగ్రాములు విటమిన్ బి ఆరు విటమిన్ బి ఆరు సున్నా పాయింట్ సున్నా ఆరు మిల్లీగ్రాములు folic acid folic acid folate B తొమ్మిది రెండు మూడు ఎనిమిది సున్నా ఎంఐఎల్ఐసిఈఎన్టీఐజిఆర్ఏఎం సయనోకోబాలమైన్ విటమిన్ బి పన్నెండు సున్నా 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 ఎంఐఎల్ఐసిఈఎన్టీఐజిఆర్ఏఎం vitamin C vitamin C ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది మిల్లీగ్రాములు vitamin E vitamin E alpha tocopherol vitamin K vitamin K phylloquinone essential amino acids L isoleucine isoleucine అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలు గ్రామ్ లూసిన్ లూసిన్ అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాలు గ్రామ్ లైసిన్ లైసిన్ అర్ధరాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాలు గ్రామ్ మిథియోనిన్ మథయనీన్ అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం గ్రామ్ ఫినైలాలమిన్ ఫీనైలాలనీన్ అర్ధరాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాలు గ్రామ్ థియోనిన్ థ్రియనీన్ అర్ధరాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాలు గ్రామ్ ట్రిప్టోఫాన్ ట్రిప్టఫాన్ అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం గ్రామ్ వాలిన్ వాలిన్ అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలు గ్రామ్.